మీరెందుకు దునుకులాడుతున్నారు మీరెందుకు బయలైతారు రేపు మీకు రాజకీయాలు ఎందుకు మీ డ్యూటీ మీరు చేయండి మేము బీఆర్ఎస్ ఎప్పుడు శాసనాన్ని ఉల్లంఘించం చట్టాలను ఉల్లంఘించం అయినా నేను ఒక్క మాట మళ్ళా చెప్తా ఉన్నా మీకు ఆల్రెడీ చెప్తా ఉన్నారు పార్టీ నుంచి ఎక్కడ ఇవ్వాలని మీ మీద అన్యాయం కేసులు పెట్టినా మన టిఆర్ఎస్ లీగల్ సెల్ వీరులు ఉన్నారు మీరు భయపడే అవసరం లేదు న్యాయస్థానాలని అక్కడ పోరాటం చేద్దాం మీకు అండగా కేసీఆర్ ఉంటాడు బీఆర్ఎస్ ఉంటుంది అందరం ఉంటాం ఇక ఈడికెళ్ళి నేను కూడా ఊకోను నేను బయలుదేరతా దాకైనా మంచిదే ఎవరేమైనా సంగతి ఏందో ఎవరైనా లెక్క ఏందో అన్నీ కూడా లెక్కలు తీద్దామని మనవి చేస్తా ఉన్నా ఈ రకంగా మనం ముందుకు పోవాలి ఒక్క మాట ఉన్నదా ఇలా ఇలా ఈ ప్రభుత్వం ఈ కాంగ్రెస్ నయవంచక ప్రభుత్వం సంక్షేమంలో ఫెయిల్ మంచి నీళ్ళలో ఫెయిల్ పొలాలకు నీళ్ళు సాగు నీళ్ళలో ఫెయిల్ కరెంటు సరఫరాలో ఫెయిల్ రైతు బంధులో ఫెయిల్ విత్తనాలు ఎరువులు సరఫరాలో ఫెయిల్ ఫెయిల్ అయినా ధాన్యం కొనుగోలలో ఫెయిల్ పల్లెలు పట్టణాల అభివృద్ధిలో ఫెయిల్ భూముల ధరలు పెంచడంలో ఫెయిల్ మరి దేంట్లో పాస్ అయిపడితే అటు ఒరుడు దేవుళ్ళ మీద ఒట్లు పెట్టుడు అబద్ధ వాగ్దానాలు చేసుడు కమిషన్ అట ఇరవై ముప్పై శాతం కమిషన్లు తీసుకున్నాడు సంచులు నింపుడు సంచులు మోసుడు అంతేగానా కరెక్టేనా ఈ మాట అన్నా కరెక్టేనా నేను చెప్పి అన్ని ఫెయిల్ అయినా ఈ ప్రభుత్వం నిజమైతే ఒకసారి చేతులు అవటరు దయచేసి చేయబీందో లేవట్రా ఫెయిల్ అయినా ఈ మాట ఇరవై శాతం ముప్పై శాతం కమిషన్లని నేను అంటలేను ఎవరన్నారు స్వయంగా ఆర్థిక మంత్రి చాంబర్కు పోయి రెండు వందల మంది కాంట్రాక్టర్లు వాళ్ళు లొల్లి పెట్టి మమ్మల్ని ఇరవై ముప్పై శాతం కమిషన్ అడుగుతుండ్రు ఇది ఏమన్యాయం అని చెప్పి సెక్రటేరియట్లో చెప్పిన మాట నేను చెప్తా ఉన్నా ఈ విధంగా మాజీ సర్పంచులు పాపం వాళ్ళు పనిచేసినమే మా బిల్లులు అంటే వాళ్ళ గోస ఉత్తుకుంటా ఉన్నారు వాళ్ళేం పాపం చేసినారు ఈ విధంగా ఘోరం ఇంకా ఈ అందానికి ఈ అందానికి ఏం మాట్లాడతారు కేసీఆర్ నువ్వు రా అసెంబ్లీకి ఏ నీ కాయగూరు కూడా ముచ్చట్ కా పిల్లలు అడిగితేనే మీరు జవాబు చెప్తలేరు పిల్లలు అడిగితేనే చెప్తలేరు ఉన్నది ఉన్నట్టు నిలబెడితే ఆర్థిక మంత్రి అసెంబ్లీలో లేచి ఇరవై శాతం కమిషన్ తీసుకుంటాను కేటీఆర్ మాట్లాడితే ఆయన లేచి భుజాలు దడుముకుంటాడు నీకెందుకు ఆయన బాధ నువ్వు తీసుకుంటున్నా నీకు బాధ ఉండాలి కదా లేచి పేదలు వినిగి పెడతా ఉన్నాడు ఆయన అసెంబ్లీలో ఈ విధంగా చాలా గందరగోళంగా అవివేకంతో అజ్ఞానంతో చాలా ఘోరం చేసి అడ్డమైన మాటలని చెప్పాను దాంతోని మనం కూడా గోలుమాలైపోయినాం తీర్థం పోదాం తిమ్మక్క అంటే వాడు గుళ్ళే మనం సల్లే ఆ గతికి తెచ్చింది ప్రజల గతి మరి మనం కూడా ప్రజలు కూడా ఆలోచన చేయాలి ఆవేశం కాదు గాడిదలకు గడ్డేసి బలరకు పాల్పడితే వస్తాయి వస్తాయా మరి ఇప్పుడు ఏం చేయాలో ఆలోచించాలి ఓ తమ్ముడాలు హైదరాబాద్లో అని ఇలుగులో కొడితే కేసీఆర్ అన్నా యాడున్నావు నువ్వు రావాలి కట్టి వాన్ చేతుల పడితే యుద్ధం అనుజేయమని పడుతుంది అంతేనా ఇది కూడా విచారిస్తారు ప్రజలు మీకు అర్థం కావాలని నేను చెప్తా ఉన్నా అందుకే కూడగొట్టుకున్న కారణే వెతుక్కోవాలి మీ వెంట బీఆర్ఎస్ ఉంటుంది మీ వెంట కేసీఆర్ ఉంటాడు వంద శాతం మళ్ళా తెలంగాణ విజయం సాధించాలి గులాబీ జెండా ఎగిరేయాలి అద్భుతమైన తెలంగాణను మళ్ళీ సాధించాలి ఇక బీజేపీ కదా పదకొండేళ్ళ రాజ్యం చేయబట్టి తెలంగాణకు పదకొండు రూపాయలు ఇచ్చిండ్రా వాటిదే బొబ్బా బబ్రాజమానం భజగోవిందం శుష్క్రియాలు శూన్యాస్తాలు తప్ప ఏమి ఇయ్యలే నూట యాభై ఏడు కాలేజీలు పెడితే మెడికల్ కాలేజీలు ఒక్కటన్నా తెలంగాణకు ఇచ్చిండ్రా ఒక ప్రాజెక్ట్ కన్నా జాతీయ హోదా ఇచ్చిండ్రా ఇక కాంగ్రెస్ వాడు ఇట్లా అంటే బీజేపీ వాడు అట్లా ఏది లేదు ఉల్టా మనయే ఖమ్మంలో ఏడు మండలాలు గుంజుకున్నారు సీలేరు ప్రాజెక్టు గుంజుకున్నారు నరేంద్ర మోడీ